నటసింహం నందమూరి బాలకృష్ణ కెరీర్ బిగ్గెస్ట్ హిట్స్లో లెజెండ్ సినిమా ఒకటి బాలకృష్ణ ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాలో రాధికా ఆఫ్టే సోనాల్ చౌహాన్ కథానాయకులుగా కనుమిందు చేయగా బాబు ప్రతి నాయకుడి పాత్రలో అలరించారు బోయపాటి శ్రీను దర్శకత్వం వహించిన ఈ సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం ఓ ఎస్సెట్గా నిలిచింది రెండు వేల పద్నాలుగు మార్చి ఇరవై ఎనిమిదిన విడుదలై సంచలన విజయం సాధించిన లెజెండ్ సినిమా ముప్పై ఒకటి కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు వైజాగ్ లీలామహల్ అనకాపల్లి రాజా కాకినాడ ఆనంద్ రాజమండ్రి కుమారి ఏలూరు సత్యనారాయణ తణుకు ప్రత్యుష కాంప్లెక్స్ విజయవాడ అన్నపూర్ణ గుడివాడ బొమ్మరిల్లు మచిలీపట్నం సిరి వెంకట్ గుంటూరు పల్లవి డీలక్స్ తెనాలి వీనస్ చిలకలూరిపేట కేఆర్ థియేటర్ వినుకొండ కీర్తి ఇంకొల్లు రామకృష్ణ నెల్లూరు నర్తకి కందుకూరు కోటేశ్వర కర్నూలు ఆనంద్ నంద్యాల రామ్నాథ్ ఆదోని ద్వారకాశ్రీ ఎమ్మిగనూరు మినీ శివ అనంతపురం గౌరీ హిందూపురం గురునాథ్ ధర్మవరం వరలక్ష్మి కాంప్లెక్స్ గుంతకల్ ఎస్ఎల్బి కదిరి మౌనిక తిరుపతి ప్రతాప్ వరంగల్ సునీల్ తాడిపత్రి దాదా షిఫ్ట్ నందికొట్కూరు కృష్ణ షిఫ్ట్ ప్రొద్దుటూరు అర్చన షిఫ్ట్ శ్రీ కాళహస్తి శ్రీనివాస షిఫ్ట్ డియర్ వియర్స్ అప్పట్లో లెజెండ్ సినిమాని మీరు ఏ టాపిస్లో చూసారో కామెంట్ బాక్స్లో చేయండి